హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. ఈరోజు మీకోసం నేనైతే ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ అయితే తీసుకొచ్చానండి. అది మటన్ లాంటి టేస్ట్ టెక్స్చర్ ఉన్న ఇది మాత్రం మనం చికెన్తోనే చేసుకోవచ్చండి. చికెన్లో మనకి ఇలా Kandanakayulu లివర్ వస్తాయి కదండి, దీంతోనే మనం మంచి మటన్ టేస్ట్ రావడానికైతే ఇలా తప్పకుండా చేయాలండి. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేను ఇక్కడ ఈ Kandanakayulu అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్గా వాష్ చేసి అయితే పెట్టుకున్నానండి. వీటిని పెద్దగా ఉంచితే ఏంటంటే లోపల వరకు సరిగా కుక్ అవ్వవు. ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, హోల్ గరం మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి మనం ఇలా ఒక 1 మినిట్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా ఇదంతా ఆయిల్లో అనేది చక్కగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకుంటేనే మనకు కర్రీ అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేనైతే పసుపు యాడ్ చేసుకుంటున్నాను కర్రీకి సరిపడా. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో క్లీన్ చేసినవి Kandanakaya ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ మనం వీటితో పాటు లివర్ అనేది ఎప్పుడు కూడా యాడ్ చేయొద్దండి. ఓన్లీ ఈ Kandanakayulu మాత్రమే ఆయిల్లో 2 to 3 minutes వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. అప్పుడు వీటికంతా ఆయిల్ పట్టుకొని మంచిగా ఫస్ట్ ఇవి మాత్రమే ఫ్రై అవుతాయి. ఇవి హాఫ్ కుక్ అయ్యేంత వరకు మనం వీటిని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను Kandanakayalaku సరిపడా కొంచెం పసుపు, సారీ అండి, సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. సో ఒక 2 నిమిషాల తర్వాత ఇవి కలర్ అంతా చేంజ్ అయిపోయాయి కదండి, కానీ లోపలైతే కుక్ అవ్వదు, ఓన్లీ పైన మాత్రమే అలా కుక్ అయినట్టు కనిపిస్తూ ఉంటుంది. చికెన్లో అన్నిటికంటే హార్డెస్ట్ పార్ట్ ఇదేనేమో అండి, అందుకే ఇది ఉడకడానికి చాలా టైం పడుతుంది. మటన్ తీసుకున్నలాగానే టైం తీసుకుంటుంది Kandanakayulu అనేవి. ఇక్కడ నేను గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. మిగతా మసాలాలు అయితే ఇంకా ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఏవి యాడ్ చేయట్లేను కర్రీకి. దీంతోనే మనకు మంచి టేస్ట్ వస్తుంది, ఏం యాడ్ చేయకపోయినా పర్వాలేదు. సో ఇదంతా చక్కగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న పుదీనా కొత్తిమీర అనేది హాఫ్ అయితే యాడ్ చేసుకోవాలండి ఫస్ట్. ఇక్కడ ఇదంతా చక్కగా ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్లో మనం గ్రేవీ కోసం తీసుకున్న టొమాటోలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 2 టొమాటోలు తీసుకుంటున్నానండి.
మీరు కర్రీకి సరిపడా చూసుకొని తీసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మనకి టమాటాలు అయితే ఒక హాఫ్ అయితే కుక్ అయిపోయినాయండి. ఒకసారి అంతా కలుపుకొని మనం ఇందాక పక్కకు పెట్టేసుకున్న లివర్లు క్లీన్గా వాష్ చేసుకొని ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. అయితే లివర్లు ముందే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవద్దండి, ఎందుకంటే అవి తొందరగా సాఫ్ట్ అయిపోయి ఈజీగా కుక్ అవ్వడం వల్ల మనం కర్రీని మిక్స్ చేస్తున్నప్పుడు అవి ఇంకా స్మాష్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను ఇలా పెద్ద పెద్ద ముక్కలే యాడ్ చేసుకున్నాను. మన కర్రీ అయిపోయిన తర్వాత అయినా మనం వాటిని స్పూన్తో కానీ గరిటెతో కానీ మనం ఇలా అన్నామంటే మనకి ఎలా కావాలంటే అలా చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. కాబట్టి నేను ఇక్కడ కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు నేనైతే ఒక విజిల్ పెట్టేసుకుంటున్నానండి. ఒక విజిల్ తర్వాత మనకి కర్రీ అనేది ప్రాపర్గా కుక్ అవుతుంది, ఎందుకంటే హాఫ్ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం ముందే. సో కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. నేను ఇది మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేసుకుంటున్నాను. మనకు ఇక్కడెక్కడ నేను వాటర్ అయితే యాడ్ చేయలేదు, కానీ తినడానికి సరిపడా మనకి రైస్ కానీ చపాతీకి కానీ తినేంత గ్రేవీ అయితే మనకు కర్రీలోనే వస్తుందండి. చికెన్లో అయితే ఎలా వాటర్ ఫామ్ అవుతుందో మనకి దీంట్లో కూడా వాటర్ అయితే సరిపడా వస్తుందండి కుక్ చేసినప్పుడు. సో ఇది 1 మినిట్ వరకు అట్లా కుక్ చేసుకొని మిగతా పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి దీనికి. అంతే అండి, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది చల్లారిపోయిన తర్వాత ఆయిల్ అయితే ఇంకా ఎక్కువగా ఫామ్ అవుతుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తక్కువనే కనిపిస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గిజార్డ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you.